పెద్దలు ఆనందన్న ఓబీసీ మోర్చా అధ్యక్షులు చక్రవర్తి గౌడ్ గారు రవీందర్ గౌడ్ గారు అందరికీ పేరు పేరిన నమస్కారం పన్నెండున్నర నుంచి పన్నెండున్నర నుండి ఈ మీటింగ్ నడుస్తుంది అనేక విషయాల పట్ల ఎక్కువైంది అనేక విషయాల మీద ఇప్పటికే మీరు తక్కువ కొంచెం తక్కువ ఉంటారు నేను కూడా ఎక్కువ మాట్లాడలేదు కానీ చైతన్య ఎందుకు అలా చేసి అట్లా అది సౌండ్ కొంచెం తక్కువ చేయండి చైతన్యవంతమైనటువంటి మీరు పెద్దన్న పాత్ర పోషించాల్సిన మీరు సరి అయిన నిర్ణయాల్లో ఉంటారని నేను భావిస్తున్నా మీకు తెలుసు రాజకీయాలు ఎట్లయిపోయినాయంటే ఆర్థికం తోడు లేకుండా రాజకీయం లేకుండా అయిపోయింది ఒకనాడు సర్వీస్ ఓరియంటెడ్ పాలిటిక్స్ ఉండే పాపం రోజు ప్రజల మధ్యలో ఉంటాడు ఎప్పుడు పోయినా స్పందిస్తాడు సమస్య చెప్తే వెంటనే చేసి పెడతాడు దీని మీద ఆధారపడి రాజకీయాలు ఉండే సర్పంచ్ అయినైనా ఎంపీపీ అవుతాడు ఎంపీపీ అయినా ఎమ్మెల్యే అవుతాడు ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రి అవుతాడు ఇట్లా ఇట్లా ఉండే కానీ వాళ్ళ ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఒక కొత్త ఒరువడి కొత్త పద్ధతి వచ్చింది ఆ పద్ధతి ఏంటంటే పాలించే వాళ్ళు ఉంటారు అందరికీ పాలించే సత్తా ఉండదు అందరికీ పాలించే సత్తా ఉండదు పాలించే వాళ్ళు ఉంటారు రెండవది ఏమైంది ఇరవై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా నియోజకవర్గాన్ని పట్టుకొని ఏడిస్తే తీర ఎన్నికలు వచ్చేటప్పటికీ నీ దగ్గర ఏమి లేదు కదా యాభై కోట్లు కావాలి వంద కోట్లు కావాలి ఎంపీ కావాలంటే నీ దగ్గర లేవు కాబట్టి నువ్వు ఊకో రెడీమేడ్ ఒక ఆయన వస్తాడు పైసలు పట్టుకు అంటే ఎట్లయిపోయింది అంటే డబ్బులు పెట్టుబడి పెట్టండి మీరు ఎంపీలు కాండి ఎమ్మెల్యేలు కానీ మళ్ళీ సంపాదించుకోండి యాభై జాగాలో మళ్ళీ వంద ఖర్చు పెట్టమైనటువంటి దరిద్రపు సంప్రదాయం ఇక్కడ వచ్చింది ఇవాళ మనం చూస్తున్నాం చుట్టుపక్కలంతా కూడా మల్కాగిరిలో వంద కోట్లైనా ఖర్చు పెట్టండి ఓటుకు వెయ్యి రూపాయలు చొప్పున ల పది లక్షల మందికి అని ఇరవై లక్షల మందికి వండి కానీ గెలవండి అని చెప్పి ఇలా చర్చోప చర్చలు పెడుతున్నారు లేక లేక నాకు అవకాశం వచ్చింది నాకే ఓటే అని చెప్పేటోళ్ళు కొంతమంది ఉన్నారు దాని డెప్త్కు నేను పోను ఎందుకంటే నేను కూడా రాజకీయ నాయకుడు అంటే ఎప్పుడు కూడా పొత్తుల సర్దిలాగానే ఉండాలి అందరి లాగానే ఉండాలి కానీ ఏదైనా ధర్మం అధర్మం విషయానికి వచ్చినప్పుడు తప్పకుండా కుండ బద్దలు కొట్టినట్టు నష్టమో లాభమో అని ధర్మం ఉండాలని చెప్పి భావిస్తా నేను వినపడుతుంది అక్కడిదాకా कनेक्शन कनेक्शन माइक को सेट करला माने आना అక్కడ దాకా లాస్ట్ కనబడుతుందా ఓకే అన్ని నౌకర్ల కంటే అన్ని నౌకర్ల కంటే గొప్ప నౌకరి మానవ జీవితానికి అర్థాన్నిచ్చే నౌకరి అది రాజకీయ నౌకరి అది కొనుక్ అది కొనుక్కుంటే వచ్చేది కాదు అడుక్కుంటే కూడా డిస్టర్బ్ చేయక కొనుక్కుంటే వచ్చే వస్తువు కాదు అది ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఆశీర్వదిస్తే వచ్చేదే పదవి ఏది ఫెయిల్ అయినా నడుస్తుంది కానీ ఏది విఫలమైనా నడుస్తుంది కానీ పొలిటికల్ సిస్టమ్ విఫలమైతే మానవ జీవితం సమాజమే ఎక్కువ సమాజం ఎక్కువ పొగిలిపోతుంది ఇవాళ ఏ స్థాయికి వచ్చిందంటే మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత కొత్త ఒరవడి కొత్త పద్ధతి వస్తూ ఉంది మేము అడిగినాం మోడీ గారిని సౌత్ ఇండియాలో ఏం మాట్లాడినా కోట్ల గురించి మాట్లాడుతున్నారు మా నార్త్ ఇండియాలో ఇప్పటికీ మేము ఎన్నికలకు పోతే వాళ్ళు ప్రజలు ఇచ్చిన పైసల దండలే మాకు మిగులుతాయి మరి మా దగ్గర రూపాయి ఖర్చు కాకుండా ఎంపీ అవుతారు రూపాయి ఖర్చు కాకుండా ఎమ్మెల్యే అవుతారు మీ దరిద్రపు పద్ధతి ఈ డబ్బుల పద్ధతి మా నార్త్ కూడా వ్యాపిస్తుంది అని వాళ్ళు చెప్పి నీ దగ్గర ఒక ఎంపీ మీద పెట్టే ఖర్చు ఒక రాష్ట్రం మొత్తం ఎన్నికలు ఖర్చు అయిపోతుంది అనే మాట మాట్లాడుతున్నారంటే అంటే అర్థం చేసుకోండి ఎంత దిగజారిపోయింది ఇక్కడ పరిస్థితి రాజకీయ పరిస్థితి కానీ దీన్ని మార్చగలిగే శక్తి సత్తా ఇవాళ నరేంద్ర మోడీ గారి చేతికి వచ్చింది మొట్టమొదటిసారిగా ఒక పేదింటి బిడ్డ తన తల్లి ప్లాట్ఫామ్ల మీద చాయమ్ముకుంటే తన తల్లి పది ఇళ్లలో అంటు తొమ్మితే పెరిగిన బిడ్డ మోడీ గారు అందుకనే మోడీ గారికి ఆకలి దుఃఖం అణిచివేత వివక్ష పేదరికం అన్నీ కలగలిసి అనుభవించిన బిడ్డ కాబట్టి వారు వచ్చిన తర్వాత చాలా చాలా పెనుమార్పులు వచ్చినాయి ఆ పెనుమార్పులకు రూపకల్పన చేసినాడు చాలా మంది దాన్ని డ్రెస్ చేసిన కూడా ఉంటారు బయటికి కనపడకపోవచ్చు కానీ కాకపోతే ఆయనకున్న రెండే రెండు శక్తులు ఒకటే ఒకటో శక్తి ఏంటంటే తనకంటూ స్వార్థం లేదు కాబట్టి తనకంటూ స్వార్థం లేదు కాబట్టి ఏ స్వార్థం లేదు కాబట్టి తనకు డబ్బులు ఎక్కలేదు తన కొడుక్కో తన కూతురుకో మంత్రి పదవులు ఎక్కెళ్ళలేదు తన కుటుంబ సభ్యులకెక్కెలలేదు బతికితే దేశం కోసం బతకాలి చచ్చిపోతే దేశం కోసమే చచ్చిపోవాలి కాబట్టి ఆయన ఒకటే లైన్ ఎంచుకున్నాడు నేను ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టం చేసే బాధ్యత నా చేతులకు వచ్చింది రెండవది ధనస్వామ్యం ధనస్వామ్యం ఈ చెల్లదనేటువంటి సంకేతాన్ని ఇచ్చే బాధ్యత కూడా నాకే వచ్చింది మూడవది పీపుల్ ఓరియంటెడ్ పాలిటిక్స్ ఉండాలి తప్ప మనీ పవర్ ఓరియంటెడ్ పాలిటిక్స్ అని చెప్పి వాళ్ళు నిర్ణయించుకున్నాడు నిర్ణయించుకొని అదృష్టంగా వారికి ఏంటంటే వారు రాష్ట్రంలో ఫస్ట్ టైం ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అయిండు ముఖ్యమంత్రి మూడోసారి కూడా అయిండు మధ్యలో ప్రధానమంత్రికి కావాలని చెప్పి పార్టీ భావిస్తే వచ్చిండు మళ్ళీ ఫస్ట్ టైం ఎంపీఐ ప్రధానమంత్రి అండి ఆయన మళ్ళీ ఇప్పటికి రెండు సార్లు చేసిన తర్వాత మూడోసారి మూడు వందల డెబ్బై సీట్లు ఇస్తాం నీకు నీ పరిపాలనలో నీ ఏలుబడిలో నీ ఏలుబడిలో మేము సురక్షితంగా ఉన్నాం సుభిక్షంగా ఉన్నాం మేము మాకే ఢోక లేదు మీ మీరుంటేనే ఈ దేశం తలదించుకునే పద్ధతి కాకుండా తలెత్తుకొని జీవించే పద్ధతి వస్తుందని అని చెప్పి ఇవాళ భావించింది కాబట్టి దేశం మొత్తం నిరంబిస్తాను అంటే దీన్ని బట్టి మనకు అర్థం కాల్సి ఏంటంటే ప్రజల్ దేశాన్ని పరిపాలించడానికి సమాజానికి మంచి చేయడానికి కులంతో సంబంధం లేదా సజీవ సాక్ష్యం నరేంద్ర మోడీ గారు ఎక్కడి కులం వాళ్ళది చిన్న ఇప్పుడిక్కడ మంది ఉన్నటువంటి ఆ కులంలో పుట్టిన బిడ్డ ఒక ఓబీసీ బిడ్డ ఈ దేశానికి ప్రధానమంత్రి కాకుండా అరవై ఐదేళ్లుగా ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న దుర్మార్గపు రుగ్మతలన్నీ కూడా కడిగే కర్తవ్యం మోడీ గారు చేస్తున్నారు గుర్తుపెట్టుకోండి అది మామూలు కాదు ఆయనకు ఇలా దేశంలో కాదు ఇంటర్నేషనల్ కూడా ఈయనను ఈయన ఈయన ఎదుగుదల చూసి ఓర్రో లేక ఎట్లా పడగొట్టాలి ఇవాళ ఒకనాడు ప్రపంచంలో స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ అంటే అమెరికన్ ప్రెసిడెంట్ వైపు చూపించే పద్ధతి ఉంటాయి ఇవాళ స్ట్రాంగ్ ఎకానమీ స్ట్రాంగ్ కంట్రీ అంటే అమెరికా వైపు చూసే పద్ధతి ఉంటాయి కానీ ఇవాళ అతివేగంగా ఆర్థికంగా ఎదుగుతున్న దూసుకొస్తున్న దేశం భారతదేశంగా నమోదైంది ఇవాళ స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ అంటే అమెరికన్ ప్రెసిడెంట్ కాదు ఇవాళ భారత ప్రధానమంత్రి స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ ఇవాల్వ్ అయింది మీకు తెలిబంది కాదు దాంట్లో ఇక్కడ ఎదుగుతా అంటే ఎట్లా కాళ్ళు పట్టుకునిస్తారో ప్రపంచవ్యాప్తంగా కూడా కుట్రలు జరుగుతున్నాయి ఆ కుట్రల్ని ఛేదించే మోడీ గారికి సంపూర్ణ మద్దతు ఇచ్చి ఈ దేశంలో నీ కుట్రలు బిడ్డ అని చెప్పి రేపు చెప్పే సందర్భమే పదమూడో తారీఖున ఎన్నికలని చెప్పి మనం చేస్తున్నాం కాబట్టి మనం అంత బాధ్యత కలిగినటువంటి సందర్భంలో అంటే నిజాయితీతో రాజకీయాలు నడిపే ధర్మం ఉండాలని కోరుకునే పాలకులు అనే వాళ్ళు పేదోళ్ళ వైపు ఉండాలి పాలకులైన వాళ్ళు అణిచే మీద అయ్యే వాళ్ళ వైపు అది రావాలంటే తప్పకుండా మోడీ గారికి కావాలనేటువంటి సందర్భం మనం ఉన్నాం కాబట్టి ఇవాళ ఈ వర్గాలన్నీ కూడా ఇవాళ సపోర్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి మీరు నేను అశోక్ గారు చెప్పిన ఎక్కడ వదిలిపెట్టకుండా అందరిని ఇన్వాల్వ్ చేసి నా చరిత్ర గురించి నేను చెప్పాల్సిన నా గురించి నాకంటే ఎక్కువ మీరు చెప్ప అనే చెప్తాను మోడీ గారు మనకు కాంట్రాక్ట్లు ఇవ్వకపోవచ్చు ఆర్థికంగా ఆదుకోకపోవచ్చు ఒక ఇల్లు కట్టియకపోవచ్చు ముప్పై ఏళ్ళుగా చేస్తానికి ఒక పదిలు రాకపోవచ్చు కానీ ఒక్కడి మాత్రం ఇచ్చింది ఈ కంట వేసుకొని ఈ ఇంటికి పోయి నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్త అంటే కూర్చోబిడ్డ అని మంచిగా ఇచ్చేట చాయించే పరిస్థితి వచ్చింది ఇది మామూలుది కాదు ఇది ఇది పెద్ద గొప్ప గౌరవం నేను ఎన్నికలప్పుడు వీళ్ళందరూ వచ్చింది నాకు నేను కూడా ఒక ఉపన్యాసం ఒక మాట మీరు మీరు ఇంత ఇంతమంది నన్ను గెలిపించడానికి మీకు ధన్యవాదాలు కానీ ఒక్క మాట చెప్తున్నాను ఏ ఇంటికి పోయినా ఈటలు రా ఎందుకు ఓటు వేయాలని చెప్పి ఎదురు ప్రశ్న వేసేటువంటి మనిషి ఉండకుండా ఉన్నదన్న అని చెప్పిన మా అన్నకు ఎందుకంటున్నా అంటే మా ఆనందాన్ని ఇప్పుడు చెప్తుంట వచ్చినప్పుడు నేను కూర్చోనంటే ఇవాళ మేము కూడా ఇరవై ఏళ్ళుగా కాళ్ళుకు ముగిస్తే తోపీకే పీకేంత సర్వీస్ చేసాను అందరి వాడిగా అందరి వాడిగా అన్నిటికే ముఖ్యంగా అభాగ్యులు అనాథరాలు ఉంటే వాళ్ళకి మేము ఉండమంటే ఒక భరోసా మాత్రం ఉండే కాబట్టి ఇవాళ మనకు మల్కాగిరిలో అటు మోడీ గారి కోటెత్తమైనటువంటి వాళ్ళు ఉండొచ్చు కరోడో కష్ట బిడ్డల బిడ్డ పాపం తిరిగిండు నేను తెలువని మనిషి ఉండడే నాకు తెలిసి ఈ ఇక్కడ కాదు తెలంగాణ ప్రపంచంలో తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ నేను తెలిసిన అనుకుంటున్నాను నన్ను గుర్తుపడే మనిషి నేను ఎక్కడో ఒక పది నిమిషాలు దిగినా ఓ యాభై మంది ఆపి ఎందుకు ఆగినామని ఇక్కడ అని చెప్పి రెండు సెల్ఫీ అయితే కొట్టుకొని పోతారు కాబట్టి మీకు ఇక్కడ మల్కాయగిరిలో మీరు తీర్మానం చేసి రేపు సపోర్ట్ చేయాలని చెప్పి అనుకుంటే ఎందుకు అని చెప్పి అడిగే వాళ్ళు ఉండకపోవచ్చు ఇలా సంకుచితమైనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్ప మరీ సంకుచితమైన వాళ్ళు అర్థం కాని వాళ్ళు మన దాంట్లోనే ఉండి మనకు ద్రోహం చేసే వాళ్ళు ఎవరు ఉంటే చెప్పలేం కానీ అదర్వైజ్ అందరైతే ఏ ఏ కులాన్ని అడిగినా ఏ వర్గాన్ని అడిగినా పర్వాలేదు ఏమన్నా రాయంద్రాన్ని అంటే వాతావరణం అయితే ఇక్కడ కనబడతాను మూడవ అంశం ఏంటంటే మూడో అంశం ఏంటంటే డెఫినెట్గా అనేక రకాల కుట్రలు ఉంటాయి ఎందుకు కుట్రలు ఉంటాయి ఈ ఈటల రాయంద్ర అంటూ ఈ స్థాయికి వచ్చిండు ఈయన రేపు రేపు మాకు ప్రమాదం అనుకుంటూ కూడా ఉంటారు ఎవరిన అంటే ఎవరు అంటే వాళ్ళు సొంత ఆలోచన లేనివాడు కెపాసిటీ లేనివాడు కెపాసిటీ ఉన్నవాడేమో దూసుకుపోతా కెపాసిటీ లేని వాడేమో కుట్రలు చేస్తా ఉంటాడు ఇవాళ కుట్రలు చేసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఆ కుట్రల్ని ఛేదించగలిగే శక్తి నాకు ఉండదు వాటిని ఛేదించగలిగే శక్తి మీకుంటుంది మీకుంటుంది కాబట్టి ఇవాళ నేను అవన్నీ చెప్పలేను కానీ దయచేసి ఇవాళ మోడీ గారి గురించి చెప్తే ఒక వన్ అవర్ చెప్పిన అడవదు మళ్ళీ మీరు పోతిన మేము పోతిన ఇంకొక మీటింగ్ ఉంది కాబట్టి సంపూర్ణ మద్దతును కోరుతున్నా మిమ్మల్ని సంపూర్ణ మద్దతు కోరుతున్నాం ఇది పెద్ద పాత్ర పోషించమని చెప్పి కోరుతున్నారండి అది మీరు డ్రైవింగ్ ఫోర్స్ మీరు మిమ్మల్ని డ్రైవ్ చేసేవాళ్ళు మీరు డ్రైవింగ్ ఫోర్స్గా ఉంటారు కాబట్టి నాకు తెలిసి మీ నేను చెప్పని ఎక్కువ కానీ మీరు డ్రైవింగ్ ఫోర్స్ ఉంటారు కాబట్టి దయచేసి టెన్ డేస్ మీ టెన్ డేస్ కొంచెం మొత్తం ఏం జరుగుతుంది దుబ్బినే చూ చూడండి ఎక్కడ ఏం జరుగుతుందో అన్నింటిని ఈ అలిగేటోడు గులిగేటోడు కుట్ర చేసేటోడు మన మనతో వండుకుంటునేవాడు వెనుక ఇచ్చేసేటోడు వీళ్ళందరినీ కనిపె కంట కనిపెడుతూ వాళ్ళ జోలీకి పోకుండా వాళ్ళు ప్రత్యామ్నాయ మార్గాన్ని అన్వేషించుకొని ప్రత్యామ్నాయ మార్గాన్ని వెతుక్కొని గొప్ప మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుతున్నా చివరగా మీకు ఒక హామీ ఇచ్చిపోతున్నాయి ఈ నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి జరగాలంటే అది ఇప్పుడు బీఆర్ఎస్తో తో సాధ్యం కాదు ఇక్కడ లేరు నా అక్కడ లేరు కాంగ్రెస్ పార్టీ సమస్యనే ఉత్పన్నం కాదు దేశంలో మీరు చూసిన లేదో రెండు వందల సీట్లు పోటీ చేసినట్టుంది కాంగ్రెస్ పార్టీ రెండు వందల యాభై సీట్లు ఉన్నది ఏదేమైనా ఈ దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే ఎన్ని సీట్లు అయితే కావాలో అన్ని సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ పోటీ చేసలేదు అలయన్స్ అంటే మీకు అలయన్స్ సంగతి మీకు తెలుసు ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితి అతుకుల సంసారం ఉండద్దనే స్టేబుల్ గవర్నమెంట్ ఉండాలనే ఇవాళ స్టబ్బన నిర్ణయాలు ఉండాలనే మోడీ గారికి ఇవాళ కట్టబెట్టింది మూడు వందల మూడు సీట్లు ఇవాళ మోడీ గారికి మూడు వందల డెబ్బై సీట్లు వస్తాయని చెప్పి అంటున్నప్పుడు మూడు వందల డెబ్బై సీట్లు మోడీ గారికి వస్తాయని అన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓటు తగ్గుతాయి సీట్లు తగ్గుతాయి పరుగుతాయ మీరు చెప్పండి ఇవాళ యాభై ఐదు ఉండొచ్చు రేపు యాభై ఐదు ఉండొచ్చు ఇవాళ ఆయన అంటాడు ఇక్కడట ఆయన ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ అమలు జరగాలంటే మీరు నాకు ఓటేయండి పదిహేడు సీట్లు గెలిపించండి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడు లంక బిందెలు ఇస్తాడు నేను ఇక్కడ వచ్చి మీ హామీలు అమలు చేస్తా అయితే మొన్ననే అన్నాడు అసలు రేవంత్ రెడ్డి గారి గురించి ఎవరు విమర్శించాల్సిన సక్కర్లేదు రెండవది ఈ రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల గురించి మానటమని చెప్పాల్సి అక్కర్లేదు ఆయనే చెప్పిండు లంక బిందెలు ఉన్నాయని చెప్పి వచ్చినా లంక బిందెలు ఉన్నాయని చెప్పి వచ్చినా కాళీకుండలే దొరికినాయని చెప్పిండు కాళీ కుండ దొరికినాయంటే అంటే ఉత్తర్ చెప్పే చేతికి వచ్చాడు చెప్పిండు ఇక ఉత్త ఉన్నాడు నువ్వు నువ్వు మా మహిళలకు రెండు వేల వందల రూపాయలతో మా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇక్కడ ఇస్తూ నా ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇక్కడ ఇస్తూ రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇక్కడ చేస్తావు జీతాలు కూడా ఇవ్వలేవు జీతాలు కూడా ఇవ్వలేవు కూర్చోబెట్టుకో రేపు కనుక నువ్వు ఇచ్చిన హామీ ప్రకారంగా నువ్వు బెల్ట్ షాప్ కనుక బంద్ చేస్తే జీతాలు కూడా ఇవ్వని పరిస్థితి అవుతుంది రాష్ట్రం రాష్ట్రానికి నాకు తెలుసు కావాలి చెప్తున్నాను అందువల్ల ఇక కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఓట్ చేయడం వల్ల నా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే లేదు లంక బిందెలు వచ్చేది లేదని చెప్పి ప్రజలకు వివరించిన ఉండదు ఇక మల్కాగిరి రేపు ఓ ఐటీ యాప్ రావాలి ఓ కంపెనీలు రావాలి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ రావాలి న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ అంతా కూడా మల్కాళ్ళే ఉంటుంది కాబట్టి రేపు రోడ్ల సౌకర్యమో డ్రైనేజ్ సౌకర్యమో తాగునీటి సౌకర్యమో ఇవాళ ప్రశాంతమైన వాతావరణం ఇవాళ భూ కబ్జాలు లేకుండా పేదల మీద దౌర్జన్యం లేకుండా ఉండాలంటే తప్పకుండా భారతీయ జనతా పార్టీ మాత్రమే ఆ పని చేయగలదనే విశ్వాసం ఉంది కాబట్టి ఇవాళ మనం మంచి మెజార్టీతో ముప్పై లక్షల ఓట్లు దాదాపు రెండు పార్లమెంట్ కంటే ఎక్కువనే ఓట్లు ఇక్కడ రెండు పార్లమెంట్ కంటే ఎక్కువనే కాబట్టి ఇది పదిహేను నియోజకవర్గాలు గెలిచినట్టు అసెంబ్లీ పదిహేను నియోజకవర్గాలు గెలిచినాడు కాబట్టి దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ స్థానంలో ఇవాళ గొప్ప మెజార్టీతో గెలుద్దాం రేపు ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకుందాం అన్నిటికీ మిక్కిలి మీకు ఎక్కడ కూడా మీరు అని మద్దతు ఇస్తూ ఉన్నారు మీరు మద్దతు ఇచ్చినందుకు గర్వపడే పద్ధతిలో ఉంటుంది తప్ప మీరు గర్వ మేము సపోర్ట్ చేసినా మా వాళ్ళకి మంచి చేస్తున్నారని చెప్పి గల్లెగిరేసి గర్వపడే పద్ధతిలో ఉంటుంది తప్ప మీకు మచ్చింది మీకు మద్దతు మీ మీ ఎక్స్పెక్టేషన్స్కు అనుగుణంగానే ఉంటుంది ఎక్కువనే ఉంటుంది తప్ప తక్కువ ఉండే ప్రసక్తి లేదు కాబట్టి నేను ఎన్ని ఎన్ని చేసినో నాకెనక అసలు ఆర్థిక మంత్రి ఉన్నాడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో గవర్నమెంట్ హాస్టళ్లలో సదుకురా కఠోరతో అన్నం కొలిసి పెడుతున్నప్పుడు ఆ ముక్కిపోయిన అన్నం తినడానికి లోపడి పోనప్పుడు రాళ్ళు ఎరుకొని పురులు తిన్నప్పుడు కళ్ళలకి నీళ్ళు వచ్చేది డాక్టర్ దగ్గరికి పోతే మీ అమ్మ ఉండరా ఇక్కడ అంటే మా అమ్మ ఇక్కడ లేదని చెప్పేది మేము ఒక గుడ్డు తిన్నరాదంటే మా గుడ్డు పెట్టి అమ్మ లేదని చెప్పేది ఇక్కడ అట్లాంటి హాస్టళ్లలో అట్లాంటి స్కూళ్ళల్లో ఆర్థిక ఏంటంటే సన్న బియ్యం పెట్టడమే కాదు బియ్యం పెట్టడం కాదు సరిపోయినంత బో పెట్టాలని చెప్పి జీవో ఇచ్చినప్పుడు నేనే ఇవాళ ఆత్మగౌరవ భవనాలు కుల సంఘాల భవనాలు కులాలను పెట్టి పెట్టలే ఇవాళ ఇక్కడ నాకు తెలుసు నేను స్వయంగా చూసిన ఇక్కడ ఒక పెరికా హాస్టల్ ఇక్కడ పద్మశాలి హాస్టల్ ఇక్కడ గౌడ హాస్టల్ ఇక్కడ ఒక రెడ్డి హాస్టల్ ఇక్కడ వెలమ హాస్టల్ ఉన్నప్పుడు వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళకి ఎట్లా సెంటర్గా ఉండేది వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి ఎట్లా దోదపడేది అని చూసినా కాబట్టి కళ్ళు చూసినా కాబట్టి వీళ్ళకు కూడా ఒక అడ్డ ఉండాలి మాకు ఒక మాకు ఒక వంశరాజుల భవనం ఉన్నది మాకు ఇక్కడ పెద్దమరుల భవన్ ఉన్నదని చెప్పి వాళ్ళకు కూడా అని చెప్పి డెబ్బై ఎనిమిది కులాలకి ఏరుకొని బ్రహ్మాండమైనటువంటి హైటెక్స్ ఇద్దరు కొంత ఉప్పల్ బగాయతలు కొంత ప్రపోజ్ చేసినంత నేనే ఇట్లా కొన్ని కొన్ని కులాలకైతే సర్టిఫికేట్లో ఉండపో నలభై రోజుల పాటు నేను ఈ అసెంబ్లీలో అందరినీ పిలిపించుకుంటా మాట్లాడి ఒకరికొకరిని నా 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 ఎజెండాకి ఇది అని చెప్పి నేను పిలిపించుకోలేదు నేను భోజనం పెట్టేది నేను వాళ్ళని ఎడ్యుకేట్ చేసేది నలభై రోజులు ఒక్కరోజు రోజు అట్లా చేసి అంటే ఇవన్నీ చేసినా కాబట్టి ఎక్కడో కళ్ళ కళ్ళు కుట్టింది కళ్ళతనమైంది దాని పరివర్తనం ఏది ఏమైనప్పటికీ కూడా సత్యం ధర్మం తాత్కాలికమైన ఒడిదుడుకులకు గురవుతుంది కానీ అంతిమ విజయం ధర్మాన్ని మాత్రమే విశ్వసించాను నేను ప్రజల్ని నమ్ముకునేవాడిని నేను ధర్మం నమ్ముకున్న వాడిని నేను శ్రమను నమ్ముకున్న వాడిని నేను కాబట్టి డెఫినెట్గా మీ ఆశీర్వాదంతో ముందుకు పోతాను రేపటి సమాజ మంచి నిర్మాణంలో నా పాత్ర ఉంటుందని చెప్పి భావిస్తూ మీ సంఘీభావానికి మీ మద్దతుకు నమస్కరిస్తూ చదివించుకున్నా భారత్ మాట్లాడే నేను అశోక్ భావి చెప్పిన ఈ పార్లమెంట్ పరిధిలో ఏ ఒక్క బస్సు వదిలిపెట్టక ఏ ఒక్క సంఘాన్ని కూడా వదిలిపెట్టకు అంత క్రీమ్ అట్లాడే పిలవమని చెప్పినా నాకు తెలిసి ఇప్పుడు క్రీమ్ అంతా మల్లకాయగిరి దిక్కుల నుంచి అన్ని సంఘాలని అన్ని బస్తీలని అన్ని పాత ఊళ్ళని పాత ఊర్లని సంఘటితం చేసి వచ్చినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను కాబట్టి మీకు డీప్గా ఇంతకంటే చెప్పద్దు చెప్తా తర్వాత మీకు మీకు అన్ని అన్ని రకాల అర్థం చేసుకునేవాళ్ళు కాబట్టి డెఫినెట్గా ఈ పార్లమెంట్లో గొప్ప మేయాతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుని నమస్కారం